హలో అండి, welcome back to special రుచులు. నా ఛానల్ని అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా ఛానల్లోకి కొత్తగా విజిట్ చేసిన వాళ్ళకి హార్ట్లీ welcome. ఈరోజు వీడియోలో dhaba style లో ఆలూ క్యాప్సికమ్ కర్రీని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఈ రెసిపీ కనుక మీరు ఇంట్లో చేసి పెట్టినట్లయితే ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, ఆలస్యం చేయకుండా ఈ ఆలూ క్యాప్సికమ్ కర్రీ తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునే పెరుగు మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని ఇలా ప్యూరీగా చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఈ టొమాటో ప్యూరీ అంతా కూడా చక్కగా కుక్ చేసుకోవాలి. మరొక ప్రక్కన స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ క్యాప్సికమ్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుని యాడ్ చేసి వేయించుకోవాలి. క్యాప్సికమ్ కాస్త వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు ఆలూని ముందుగా ఉడికించి పెట్టుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని వేయించుకోవడానికి పెద్దగా టైం పట్టదు. మూడు నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కస్తూరి మెతిని ఈ విధంగా చేతుల మధ్యలో పెట్టుకుని నలిపేసి యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దీని ఫ్లేవర్ చక్కగా దిగుతుంది. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఆలు చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మరొక స్టవ్లో మనం టొమాటో ఇదంతా కుక్ చేసుకుంటున్నాం కదా, అందులోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఆలూకి ఈ మసాలా కారం ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పడుతుంది. ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ధాబా స్టైల్లో aloo capsicum curry చేసుకున్నాం కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.